వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 173వ పాట పాడుకుందాం. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. వాసిగనాతని పరనామాంబును, వాసిగనాతని పరనామాంబును వదలక పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. పాపుల కొరకై ప్రాణము పెట్టిన, పాపుల కొరకై ప్రాణము పెట్టిన ప్రభునిల దలచవేయో మనసా. శాపమునంతయు చక్కగా నోర్చిన, శాపమునంతయు చక్కగా నోర్చిన శాంతుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా. ప్రార్థనలు విని ఫలముల నొసగిన, ప్రార్థనలు విని ఫలముల నొసగిన ప్రభుని కదలచవేయో మనసా. వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన, వర్ధన గోరుచు శ్రద్ధతో దిద్దిన వంద్యుని పొగడవేయో మనసా. యేసుని ప్రేమను నే మారకను, నేప్పుడు దలచవేయో మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలోని వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు 18వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుంటే, అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భక్తి గల తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే 18వ అధ్యాయంలో పౌలు భక్తుడు మాసిదోనియాకు ఎప్పుడైతే వస్తూ ఉన్నాడో 18వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చూస్తాం. మాసిదోనియా నుండి వచ్చినప్పుడు సౌలు వాక్యము బోధించుటకు ఆతురత గలవాడే యేసుక్రీస్తుని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను. అయితే అక్కడ ఆయనకు వ్యతిరేకత ఎదురైనట్లుగా మనం చూస్తాం. 6వ వచనంలో చూస్తే, వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆయన ఆ కొరింథు పట్టణానికి వస్తూ ఉన్నాడో మాసిదోనియా నుండి, అక్కడ ఏదైతే బోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో దానికి వ్యతిరేకత ఎక్కువైపోయింది. ఎక్కువైపోయినప్పుడు అది కూడా ఒక రకంగా దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్త ప్రకారమే జరిగి ఉంటుంది. కారణం ఏంటి అని అంటే, తర్వాత జరిగిన ఆ కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక గొప్ప కార్యం జరుగుతూ ఉంది. ఏంటి అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ వ్యతిరేకత ఎదురై ఆయన అక్కడ నుండి బయటకు వస్తూ ఉన్నాడు. కానీ ఆ వ్యతిరేకత తన మీద వ్యతిరేకత చూపించడమే తన పరిచర్యకు చివరి కాలేదు. కానీ ఆయన బయటకు వచ్చి ఆయనకున్న అలవాటు సునగోగులకు వెళ్ళడం. ఆ సునగోగులో ఎప్పుడైతే వ్యతిరేకత ఎదురైందో ఆయన మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు అని చెప్పి బయటకు వచ్చిన అనంతరము అదే సునగోగుకు ఆనుకొనే ఒకని ఇల్లు ఉంది. ఆ ఒకని పేరు తీతుకు యూస్తు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తీతియు యూస్తు అనే పేరు కలిగిన వ్యక్తి ఇల్లు అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతని గురించి చెప్పబడిన మాటను మనం చూస్తే, అతడు దేవుని యందు భక్తి గలవాడు అనే మాట ఒక మాటలో ఆయనను గురించి చెప్పబడుతూ ఉంది. అతను దేవుని యందు భక్తి గలవాడు. ఏ దేవుని యందు భక్తి గలవాడు అని మనం ఆలోచన చేస్తే యెహోవా దేవుని యందు భక్తి కలిగిన వాడు. మూడు రకాలైన భక్తులను మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. మొట్టమొదటిది యెహోవా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళలో మొట్టమొదటిగా వచ్చేవారు యూదులైతే, రెండవదిగా వచ్చేవాళ్ళను వాళ్ళు ఏమని పిలుస్తారు అని అంటే, రెండవదిగా వచ్చే వాళ్ళను ప్రోసిలైట్స్ అని పిలుస్తారు. ఈ ప్రోసిలైట్స్ అని అంటే అన్యులలో నుండి దేవుని వైపుకు తిరిగిన వాళ్ళుగా మనం చూస్తాం. వారు కంప్లీట్గా యూదా మతాన్ని స్వీకరించి ఉంటారు. తమ శరీరంలో సున్నతి చేసుకోవడానికి కూడా వారు అంగీకరించిన వారుగా ఉంటారు. వారిని ప్రాసిలైట్స్ అని అంటారు. మూడవ వర్గాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే గాడ్ ఫియరర్స్ అని అంటారు. దేవుని యందు భయము కలిగిన వారు, లేదంటే దేవునిని ఆరాధించే వాళ్ళు. ప్రాసిలైట్స్ అంతా ఖచ్చితంగా వీరు మతాన్ని మారి ఉండరు, కానీ దేవుని యందు కేవలము భక్తికి మాత్రమే కలిగి ఉంటారు. వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. ఒక రకంగా ఎటువైపు వారికి అనుకూలమైతే అటువైపుకు వెళ్ళ ప్రజలుగా వారిని మనం చూస్తాం. గలతీయులకు రాసిన పత్రికల్లో ఎక్కువగా ఇటువంటి వారిని గురించే చెప్పబడుతూ ఉంది. కారణం ఏంటి అనంటే వారు క్రీస్తును అంగీకరించినప్పటికీ ధర్మశాస్త్రాన్ని కూడా అనుసరించాలని చెప్పే వాళ్ళు మనం అక్కడ చూస్తాం. ఆ విధమైన భక్తులను మూడవ వర్గంగా మనం చూస్తాం. ఇక్కడ ఈ తీతియు యూస్తు అనే వ్యక్తి కూడా ఆ విధమైన భక్తి కలిగిన వాడే, మూడవ వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అక్కడ ఎప్పుడైతే సునగోగులో సువార్త చెప్పడానికి వ్యతిరేకత ఎదురై అక్కడ ఒక దారి మూయబడి ఉందో వెంటనే ఆయన ఈ తీతియు యూస్తు ఇంటికి వచ్చేస్తూ ఉన్నాడు. ఆయన ఇల్లు పౌలుకు స్వాగతం పలికినట్లుగా మనం చూస్తాం. అంటే దేవుడు ఒక ద్వారాన్ని మూస్తే మరొక ద్వారాన్ని ఖచ్చితంగా తెరుస్తాడు అనే విశ్వాసము మనం ఖచ్చితంగా కలిగి ఉండడానికి దేవుడు ఆ కార్యం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సువార్త వ్యాప్తికి ఏది కూడా అడ్డు చెప్పలేదు, ఏది కూడా అడ్డుపడలేదు అనే రెండవ సత్యం కూడా మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఆ వ్యక్తి ఎప్పుడైతే పౌలును తన గృహానికి ఆహ్వానిస్తూ ఉన్నాడో తర్వాతి వచనాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ సమాజపు మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను మరియు కొరింథీయులలో అనేకులను విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ తీతియు యూస్తు అనే వ్యక్తి తన ఇంటిలో ఆ యొక్క మీటింగ్ ను ఏర్పాటు చేసుకొని పౌలుకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాడో అక్కడ ఆ సమాజ మందిరం యొక్క అధికారి, అంత మాత్రమే కాకుండా కొరింథులో అనేక మంది ప్రభువునందు విశ్వాసం ఉంచడానికి అది కారణమైంది. కాబట్టి అతను అంగీకరించి తన ఇంటికి దైవజనుణ్ణి పిలుచుకొని ఆ ప్రార్థనను ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నాడో, ఆ కూడికను ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నాడో అనేక మందికి రక్షణ కలిగించిన గృహంగా ఆ గృహం నిలిచింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మార్గాన్ని మూసినప్పుడు, దేవుని యొక్క సువార్తలో దైవికమైన కార్యాల్లో మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కడైనా ఒక ఆటంకం, ఒక వ్యతిరేకత వచ్చినప్పుడు మనం ఏమాత్రం కూడా కృంగిపోనవసరం లేదు. దేవుడు మరొక మార్గాన్ని తప్పకుండా తెరుస్తాడు. ఆ మరొక మార్గంలో కూడా అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కారణం ఏంటి అనంటే దేవుని యొక్క సువార్త ప్రకటనకు ఏది కూడా ఆటంక పరచనేరదు. అది మరొక పర్యాయము ఈ భాగంలో మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
ఈ తీతియు యూస్తు అనే వ్యక్తిని దేవుడు ఉపయోగించుకున్నాడు. సునగోగు యొక్క అధికారి, అంత మాత్రమే కాకుండా కొరింథులో అనేక మంది సునగోగు యొక్క అధికారి కుటుంబం అందరూ కూడా రక్షింపబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని యొక్క కార్యానికి ఏమాత్రం కూడా మనం వెనుకాడడానికి వీల్లేదు. వ్యతిరేకత, ఆటంకం ఎదురైనప్పటికీ కూడా కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుని మీద భారం వేసినప్పుడు దేవుడే తన కార్యాలను జరిగిస్తాడు. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, మరొక నూతనమైన దినము ప్రభువా మా జీవితాల్లో అనుగ్రహించి తీతియు యూస్తు అనే వ్యక్తి యొక్క జీవితం ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయన అన్యుడైనప్పటికీ పౌలును తన గృహానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు. సునగోగు అధికారి, ఆయన కుటుంబము, అలాగే కొరింథులోని అనేక మంది రక్షింపబడడానికి తన ఇంటిని ప్రభువా ఒక పనిముట్టుగా నీవు ఉపయోగించుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మరి ప్రత్యేకంగా నీ యొక్క సేవలో ఉన్నప్పుడు సువార్తను అడ్డుకోగలిగిన శక్తి ఏదీ లేదని ప్రభువా మీరు మాకు బోధించిన విధానమును బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటూ అటు విశ్వాసంతో నీ పరిచర్యలో ముందుకు కొనసాగు కృపను మాకు దయచేయమని, మా దిన కార్యక్రమాలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్నా భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.